Hello friends, welcome to Aakarsha Entertainments. ఈనాటి మన ఎపిసోడ్లో మనం వినబోతున్నాం super duper horror story తులసిదళం. స్టోరీని పూర్తిగా వినండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. అలాగే ఈ కామెంట్స్ అండ్ లైక్స్తో నన్ను సపోర్ట్ చేయండి. ఇక లాస్ట్ ఎపిసోడ్లో ఏమైంది అంటే, తులసి పూర్తిగా చివరి దశకు చేరుకుంటుంది. అంటే లాస్ట్ ఇంకా ఇరవైవ రోజు తను పూర్తిగా కోమాలోకి వెళ్ళిపోయే స్టేజ్ దగ్గరకు వచ్చేస్తుంది. ఆ అమ్మాయిని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. హాస్పిటల్లో ఎంతమంది డాక్టర్స్ ప్రయత్నించినా అసలు ప్రాబ్లం ఏంటి అనేది అర్థం కాదు. ఈలోగా అదే హాస్పిటల్కి ఒక పేషెంట్ వచ్చి, ఆ పేషెంట్ ఏంటంటే ఎగిరెగిరి పడుతూ ఏదోదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ అలా ఉండటంతో ఒక వ్యక్తి వచ్చి ఆ పేషెంట్ మీద జస్ట్ అలా తలపైన చేయి పెట్టగానే కాసేపట్లో ఆ పేషెంట్ పూర్తిగా కోలుకుంటాడనమాట. ఇదంతా చూసి శారద అతనెవరు అని భర్తను అడుగుతుంది. అతనెవరో నీకు తెలీదా? ప్రముఖ హిప్నోటిస్ట్ ప్రొఫెసర్ జయదేవ్ అని చెప్తాడు శ్రీధర్. ఆ తర్వాత ఏమైందో ఈనాటి మన ఎపిసోడ్లో తెలుసుకుందాం. సదరన్ హిల్స్లో ఒక ఫ్లాట్లో ఉంటున్నాడు ప్రొఫెసర్ జయదేవ్. అతని తల్లి ఆంగ్లో ఇండియన్. అతడు మాంట్రియల్లో పుట్టాడు. ఆంటారియో క్వీన్స్ యూనివర్సిటీలో సైకాలజీలో పట్టాపుచ్చుకొని తరువాత ఎంఏ చదివి కార్నెల్ యూనివర్సిటీ నుండి న్యూరాలజీలో డాక్టరేట్ సంపాదించాడు. ఇంటర్నేషనల్ సొసైటీ ఆఫ్ క్లినికల్ హిప్నాసిస్కి వైస్ ప్రెసిడెంట్ అయ్యాడు. అయితే అతడి తండ్రి రక్తపు ప్రభావం ఆయన మీద బాగా ఉంది కాబోలు. పది రోజుల పాటు ఇండియా చూడటానికొచ్చి ఆకర్షితుడై అతడి తల్లి తండ్రి చాలా కాలం క్రితమే విడిపోవటం వల్ల జయదేవ్ జీవితం ఒంటరిగానే గడిచింది. తండ్రి మరణించి ఐదారేళ్లు కావస్తుంది. తల్లి మాంట్రియల్లోనే సెటిల్ అయింది. దాదాపు ఇరవై ఏళ్ల క్రితమే ఒక ఐరిష్ దేశస్థుణ్ణి పెళ్లి చేసుకుందని వినికిడి. ఒంటరితనం మనిషి మెదడుని బాగా సానపెడుతుంది. విపరీతమైన విడ్డూరమైన మనస్తత్వాల మధ్య బ్రతికిన ఆ ప్రొఫెసర్కి మనస్తత్వ శాస్త్రం అభిమాన విషయం అవటంలో ఆశ్చర్యం లేదు. తన విశాలమైన గదిలో దొంతరులుగా ఉన్న పుస్తకాల మధ్య నిశ్శబ్దంగా అతను చదువుకుంటున్నాడు. పొద్దున జరిగిన సంఘటన తలుచుకుని అతడి పెదవుల మీద చిరునవ్వు కదులుతోంది. పైకి చాలా భయంకరంగా కనిపించే విషయాలు హిప్నాసిస్లో నవ్వు తెప్పించేవే. అలాంటి సంఘటనే పొద్దున జరిగి అందర్నీ ఆసుపత్రికి పంపించింది. ఆ కుర్రాళ్ళిద్దరూ పాలిటెక్నిక్ స్టూడెంట్స్. అంతేకాక ఈ ప్రొఫెసర్ దగ్గర హిప్నాసిస్లో ట్రైనింగ్ పొందుతున్న వాళ్ళు. అనుభవం లేని హిప్నాటిస్ట్ ప్రయోగాలు చేయటం మొదలు పెడితే ఎలాంటి దారుణాలు జరుగుతాయో వాళ్ల చర్య ఉదాహరణ. హిప్నాసిస్లో ఒక వ్యక్తి మరో వ్యక్తి మెదడుని తన మాటల ద్వారా లోబర్చుకుంటాడు. దీన్నే హిప్నాటిజం అంటారు. అయితే లోతుకు వెళ్లే కొద్దీ ఇందులోని చాలా ఆసక్తికరమైన విషయాలు బయటపడతాయి.
హిప్నటైజ్ చేయబడిన వ్యక్తి తన కంట్రోల్లోకి వచ్చాక హిప్నాసిస్ ఎటువంటి ప్రయోగాన్నైనా వీలైనంతలో అతడి మీద చేయొచ్చు. ఉదాహరణకు ఒక వ్యక్తిని హిప్నటైజ్ చేసి నీకు రాత్రి ఎనిమిదింటికి మెలకు వస్తుంది, ఈ నిద్ర నుంచి సరిగ్గా గంట పోయాక అంటే తొమ్మిదింటికి నీకు విపరీతమైన దాహం వేస్తుంది అని హిప్నాటిస్ట్ చెప్తే ఆ వ్యక్తి నిద్రలేచి ఏ పని చేసుకుంటున్నా సరే తొమ్మిదింటికల్లా ఆటోమేటిక్గా అనాలోచితంగా నీళ్లు తీసుకుని తాగుతాడు. ఈ విషయంలో మంత్రతంత్రాలు ఏమీ లేవు, అంతా సైన్సే. ప్రొఫెసర్ గారి స్టూడెంట్లు ఇద్దరు ఉత్సాహవంతులైన యువకులు. ఇందులో ఒకరు ఇంకొకరిని తెలిసి తెలియని తనంతో హిప్నటైజ్ చేశాడు. అతన్ని నిద్రపుచ్చుతూ హాయిగా నిద్రపోతున్నావు, నువ్వు హాయిగా నిద్రపోతున్నావు అంటూ నెమ్మదిగా నిద్రలోకి దింపాడు ట్రాన్స్లోకి. అక్కడ ఆ స్టూడెంట్ చేసిన తప్పేమిటంటే నిద్రలో నువ్వు సముద్రంలో ఈత కొడుతున్నావు అని. ఆ పేషెంటు అలా చేయటం మొదలు పెట్టగానే కంగారుపడి అతన్ని నిద్రలోంచి లేపేశాడు. పోస్ట్ హిప్నాటిక్ సజెషన్ ద్వారా నువ్వు మామూలుగా ఉంటావు అని చెప్పకపోవడంతో ఆ హిప్నటైజ్ చేయబడిన వ్యక్తి సుషుప్తావస్థ నుంచి బయటపడ్డాక ఇంకా సముద్రంలోనే ఉన్న ఫీలింగ్తో చేతులు కాళ్ళు కొట్టుకుంటూ ఎగశ్వాస పీల్చడం, హాస్పిటల్లో చేర్పించడం జరిగాయి. ప్రొఫెసర్ వచ్చి అతన్ని రీహిప్నటైజ్ చేసి నెమ్మదిగా నువ్వు ఒడ్డుకు ఈదుకొస్తున్నావు ఈదుకొస్తున్నావు అని సంతృప్తి పరిస్తే తప్ప మామూలు మనిషి కాలేదు. ఈ విషయం జ్ఞాపకం వచ్చి జయదేవ్ తనలో తాను నవ్వుకుంటూ ఉండగా కాలింగ్ బెల్ చప్పుడైంది. బాయ్ వచ్చి ఎవరో వచ్చారని చెప్పాడు. రమ్మను అంటూ అలాగే రెండు కప్పుల టీ తీసుకురా అన్నాడు కుర్చీ వెనక్కి జారబడుతూ. ఒక నిమిషం తర్వాత తలుపు చప్పుడైంది. కూర్చోండి అన్నాడు అతడు అలసటతో కళ్ళు తెరవకుండానే. నమస్తే, నా పేరు శారద అన్నదామె చేతులు జోడించి. జయదేవ్ ఆమె చెప్పిందంతా విన్నాడు. ఎయిర్పోర్ట్ సంగతి, తరువాత పాప అనారోగ్యం, ఇరవై రోజుల పాటు బాధ అంతా విని కళ్ళు తెరిచి మీరేమనుకుంటున్నారు అని అడిగాడు. మా రామయ్య అనటం అది చేతబడి అని అన్నదామె. ఒక్కసారిగా పక్కున నవ్వేసరికి ప్రొఫెసర్కి పొలమారింది. తనని తానే కంట్రోల్ చేసుకుంటూ చేతబడా అంటూ మళ్ళీ నవ్వాడు. చదువుకున్న మీరు కూడా వీటిని నమ్ముతున్నారా? శారద నవ్వలేదు. తల వంచుకుని నెమ్మదిగా అంది. ఆ రోజు విమానాశ్రయంలో పాప ప్రవర్తనకి ఈరోజు ఆసుపత్రిలో పేషెంట్ ప్రవర్తనకి చాలా దగ్గర సంబంధం కనిపించింది ప్రొఫెసర్. నాకు అంత హడావిడి చేస్తున్న పేషెంట్ని ఐదు నిమిషాల్లో మంత్రం వేసినట్టు బాగు చేశారు మీరు. నా కూతుర్ని కూడా అలాగే రక్షించండి, ఏ మంత్రం వేసైనా సరే. మళ్ళీ నవ్వబోయిన ప్రొఫెసర్ చప్పున ఆగిపోయాడు. కిటికీలో నుంచి పడుతున్న వెలుగు రేఖల్లో ఆ స్త్రీమూర్తి దీనంగా కనిపించింది. ఏడ్చి ఏడ్చి ఉబ్బిన ఆమె కళ్ళు, తైల సంస్కారం లేని జుట్టు.
అతడికి జాలేసింది. ఆమె మీద సానుభూతిగా అన్నాడు, చూడండి, పొరపాటున మీరు నా దగ్గరకొచ్చారు. నేను డాక్టర్ని కాను, మంత్రగాణ్ణి అసలే కాను. మీరు చూసిన ఆ పేషెంట్ నా స్టూడెంట్. ఎవరో హిప్నటైజ్ చేస్తే నేను దాన్ని సరిదిద్దాను అంతే. ఆమె చప్పున, అదే పాపకు కావాల్సింది, ఎవరో ఆమెకి చేతబడి చేశారు, దానికి తిరుగుబడి చేయండి అంది. చేతబడులు మంత్రాలు ఉన్నాయని వాదించే వాళ్లతో అతడు విసిగిపోయాడు. కొంచెం బిగ్గరగానే, నేనేమో సైన్స్ గురించి మాట్లాడుతూ ఉంటే మీరు క్షుద్ర విద్యల గురించి చెప్తారేమిటి అన్నాడు. ఆమె మాట్లాడలేదు. ఆమె కళ్లల్లో తడి చూసి అతడు విచలితుడై నొచ్చుకుంటూ I'm sorry అన్నాడు. నా ఉద్దేశం దీన్ని డాక్టర్లే సరిచేయగలరని. పార్థసారథి మంచి డాక్టర్, పాపకి తప్పకుండా నయమవుతుంది అనునయంగా అన్నాడు. ఆమె ఓ క్షణం ఆలోచించి అంది, మీరు హిప్నటైజ్ చేసిన పేషెంట్ని డాక్టర్ పార్థసారథి బాగుచేసి ఉండేవాడా ప్రొఫెసర్? ఒకవేళ చేయగలిగినా ఎంతకాలానికి? ప్రొఫెసర్ మాట్లాడలేదు, మౌనంగా ఉండిపోయాడు. హిప్నాటిజానికి గురికాకుండా తట్టుకోగలిగే వ్యక్తులు మనలో ఎంత శాతం ఉంటారు ప్రొఫెసర్? అతడికి లీకాన్ ఇచ్చిన అంకెలు జ్ఞాపకం వచ్చాయి. అసలు గురికాని వాళ్ళు ఐదు శాతం, అటు ఇటుగా ఉండేవాళ్లు పది శాతం, మత్తులోకి వెళ్లేవాళ్ళు ఇరవై ఐదు శాతం, గాఢమైన మత్తులోకి వెళ్లేవాళ్లు ముప్పై ఐదు శాతం, మత్తులో హిప్నటిస్ట్ ఏం చెప్తే అది చేసేవాళ్లు ఇరవై ఐదు శాతం ఆమెకు చెప్పాడు. ఆమె అన్నది, మీరు నన్ను హిప్నటైజ్ చేసి నేను సుషుప్తిలో ఉండగా రేపు నువ్వు నిద్రలో నుంచి లేవగానే రోజంతా విపరీతమైన తలనొప్పితో బాధపడతావు అని ఆజ్ఞ ఇచ్చారనుకోండి, నేను అలాగే బాధపడతానా? నూటికి తొంభై శాతం స్కోప్ ఉందని సైన్స్ చెప్తుంది అన్నాడు ప్రొఫెసర్. అంతేకాదు, ఆఫీస్లో గడియారం పదకొండు కొట్టగానే లేచి డాన్స్ చెయ్యి అని నేను హిప్నాసిస్లో చెప్తే మరుసటి రోజు అదే టైంకి ఆ క్లర్క్ అలానే చేస్తాడు అందరి సమక్షంలో అని నవ్వాడు. దాన్నేమంటారు? Post hypnotic suggestion. Sharada కుర్చీ వెనక్కి వాలి, పోస్ట్ హిప్నటిక్ సజెషన్ ద్వారా నా కూతుర్ని ఎవరో ఇరవై రోజులుగా బాధ పెడుతున్నారు ప్రొఫెసర్. అదే నేను చెప్పాలనుకుంటున్నది. దాన్నే నేను చేతబడి అంటే మీరు నవ్వారు. ప్రొఫెసర్ దిగ్భ్రాంతితో చూశాడు. మామూలుగా అతి సామాన్యంగా కనపడే గృహిణి ఎంత సున్నితంగా తనని బుట్టలో పడేసింది. మీరేం చదువుకున్నారు అని అడిగాడు. ఆమె నవ్వి ఊరుకుంది. అయితే నవ్వులో జీవం లేదు. కూతురు విషయంలో దిగులే ఉంది. ఆమె చేతి బ్యాగులోంచి కాగితం తీసి ఇస్తూ, పాపకి మూడు వారాలుగా వస్తున్న బాధలన్నింటినీ రాసిపెట్టాను చూడండి అంది. ప్రొఫెసర్ కాగితం అందుకుని పరిశీలించాడు. మొదటి రోజు హిస్టీరియా వచ్చినట్టు ప్రవర్తించింది. రెండో రోజు చిగుళ్ల నుంచి రక్తం, మూడో రోజు జుట్టు ఊడిపోతుంది, నాలుగో రోజు కడుపులో విపరీతమైన నొప్పి, ఐదో రోజు కుడిచేయి ఎవరో విరిచేస్తున్నట్టు బాధపడింది.
ప్రొఫెసర్ చదువుతుండగా ఆమంది, జాగ్రత్తగా దాన్ని గమనిస్తే ఒక్కో దానికి అసలు సంబంధమే లేదు అని తెలుస్తుంది. ఇదేదో మానవాతీత శక్తి, కేవలం పాప భావన, పాప శరీరంలో తాత్కాలికమైన మార్పు, మీరన్న ఇంగ్లీష్ పదం హెట్రో సజెషన్ వల్లనే జరుగుతున్నాయని నాకు అనిపిస్తుంది. ఒక్కో మనిషిని హిప్నటైజ్ చేసి నీ గుండె వేగం నెమ్మదిగా తగ్గిపోతుందని సైన్స్ నిరూపించింది కదా. అలాగే పాప జుట్టు ఊడిపోవడం, చిగుళ్ల నుంచి రక్తం రావటం, వీటన్నింటికీ కారణం లెథర్జీ, క్యాటలెప్సీ, సోమ్నాలెన్స్, హిప్నటిక్ కోమా, మీరే పదమన్నా పెట్టుకోండి. ఎవరో ఎక్కడి నుంచో ఆటో సజెషన్తో నా కూతుర్ని బాధ పెడుతున్నారు. నాకు తెలిసిన ఈ కొద్ది ఇంగ్లీష్ పదాలు నేనెందుకు వాడుతున్నానంటే, నేను తెలుగులో చేతబడి, దయ్యం పట్టడం అని అంటే మీరు నవ్వుతున్నారు కాబట్టి. ఒక మెదడుని మన చెప్పు చేతుల్లోకి తీసుకుని దాని ద్వారా ఆ వ్యక్తి శరీరాన్ని కూడా బాధ పెట్టవచ్చని సైన్స్ నమ్ముతోంది కదా, అదే జరుగుతోంది ఇప్పుడు. అందుకే డాక్టర్ పార్థసారథికి ఏమీ అంతుపట్టడం లేదు. కొంచెంసేపు ప్రొఫెసర్ ఆమె వైపు సాలోచనగా చూశాడు. తర్వాత తల అడ్డంగా ఊపుతూ, మీరు చెప్పిన ఆ మంత్రగాడు ఎక్కడి నుంచో ఆటో సజెస్ట్ చేసి ఇక్కడ పాపను బాధ పెట్టడానికి సైన్స్ ఒప్పుకోదు, అలా నిరూపించలేవు అన్నాడు. టెలివిజన్ ద్వారా ప్రేక్షకుల్ని వాళ్ల వాళ్ల ఇళ్లల్లో నిద్రలోకి దింపొచ్చా ప్రొఫెసర్? ప్రొఫెసర్కి కొన్ని సంవత్సరాల క్రితం బీబీసీలో పీటర్ కాసన్ అలానే హిప్నాటిక్ ప్రయోగం చేసి ప్రేక్షకుల్ని కుర్చీలలో విరుచుకు పడిపోయేటట్లు చేయటం, దాంతో టెలివిజన్లో హిప్నటిజం ప్రదర్శనలని రద్దు చేస్తూ ఆర్డర్ రావటం గుర్తొచ్చాయి. ప్రొఫెసర్ తలూపటంతో శారద వాదనకి బలం చేకూరింది. మరి ఎక్కడ్నుంచో మాటల ద్వారా ఇక్కడ వ్యక్తిని బాధలకి గురి చేయొచ్చు అన్న విషయాన్ని కూడా సైన్స్ ఒప్పుకుంటున్నప్పుడు మనకి అర్థం కానిదల్లా ఆ మంత్రగాడు ఏ పరికరాల ద్వారా ఇక్కడి పాపని ఇన్ని హింసలకి గురి చేస్తున్నాడో తెలియకపోవడం అంతేగా. ప్రొఫెసర్ నవ్వి, అంటే ఆ మంత్రగాడు వైర్లెస్ ద్వారా పాపకి పోస్ట్ సజెషన్స్ ఇస్తున్నాడంటారా అన్నాడు. శారద నవ్వలేదు. వైర్లెస్ ద్వారా ఇస్తున్నాడో టెలివిజన్ ద్వారా ఇస్తున్నాడో తర్కించేంత వైజ్ఞానిక పరిజ్ఞానం నాకు లేదు ప్రొఫెసర్. నాకు తెలిసిన కొద్ది సైన్స్ని జరుగుతున్న దానికి అన్వయించుకోవటం ఒక్కటే తెలుసు నాకు. అయినా ఇక్కడ తర్క వితర్కాలకి చోటు లేదు. నా కూతురి జీవన్మరణ సమస్య ఇది అన్నది. కూతురు జ్ఞాపకం వచ్చేసరికి ఆమె ఆవేశం చప్పున చల్లారిపోయి ఒక్కసారి దిగులు ముంచుకొచ్చింది. ప్రొఫెసర్ కుర్చీలోంచి లేచి ఆమె దగ్గరకొచ్చాడు. అతడి ముఖంలో ఇప్పుడు నవ్వులేదు.
నాకు తెలిసిన కొద్దిపాటి హిప్నాసిస్ ప్రయోగం నీ కూతుర్ని ఈ బాధల నుంచి రక్షించగలిగితే అంతకన్నా నాకు కావాల్సిందేమీ లేదమ్మా అన్నాడు. నువ్వు నేను చెప్పేది జాగ్రత్తగా విను. నా కళ్ళల్లోకి చూస్తున్నావు నువ్వు. నీ కనురెప్పలు నెమ్మదిగా మూతలు పడుతున్నాయి. కళ్ళు మూతలు పడుతున్నాయి. కళ్ళు మూతలు పడుతున్నాయి. నీ మెదడు నిద్రపోతుంది. ఇంకేం ఆలోచించడం లేదు. కేవలం నిద్రే, కేవలం నిద్రే. నీ కాళ్ళు చేతులు అన్నీ నిద్రని ఆహ్వానిస్తున్నాయి. నీ అన్ని బాధల్ని నువ్వు మర్చిపోతున్నావు. నెమ్మదిగా సుషుప్తిలోకి వెళ్ళిపోతున్నావు. నీకు నా కంఠం తప్ప ఇంకేమీ వినపట్టం లేదు. చీకటి తప్ప ఇంకేమీ కనపట్టం లేదు. చీకటి, అంతా చీకటి. Relax, relax. బాగా ఊపిరి పీలుస్తూ హాయిగా నిద్రపో. ప్రొఫెసర్ కంఠం మందస్వరాన ఆ గదిలో రిథమాటిక్గా వినిపిస్తుంది. పాప పక్క మీద పడుకుని ఉంది. చిన్న లైట్ ఆమె మీదకు ఫోకస్ చేయబడి ఉంది. శారద జరుగుతున్నదంతా మౌనంగా గమనిస్తుంది. శ్రీధర్ ఇంట్లో లేడు. నువ్వు నిద్రపోతున్నావు, నువ్వు నిద్రపోతున్నావు. నిద్ర అనే ఆలోచన తప్ప ఇంకేమీ లేదు నీకు. ఇంకా ఇంకా గాఢమైన నిద్ర. నీకు నా కంఠం తప్ప ఇంకేం వినిపించటం లేదు. అన్ని బాధల్ని మర్చిపో. నీకేమీ బాధలేదు. నిన్ను నేనుగాక ఇంకెవ్వరూ ఆజ్ఞాపించలేరు. నిన్ను నేనుగాక ఇంకెవ్వరూ ఆజ్ఞాపించలేరు. ఇంకా గాఢంగా నిద్రపో, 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 నిద్రపో. ఒకటి నుంచి పది లెక్కబెట్టేలోపు నేను తప్ప నిన్ను ఎవరూ ఆజ్ఞాపించలేరు. నా కంఠం తప్ప నీకు ఏమీ వినపట్టం లేదు. ఒకటి, నిద్రపో, నిద్ర. రెండు, ఇంకా ఇంకా గాఢమైన నిద్ర. మూడు, నాలుగు, ఐదు, ఆరు, నిద్రపో, నిద్రపో, నిద్ర. ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది అని లైట్ వేశాడు. పాప తేలికగా నిద్రపోతుంది. శారద ముఖం విప్పారింది. చాలా రోజుల తర్వాత పాప తేలికగా నిద్రపోతుంది. ప్రొఫెసర్ ఆమె వైపు తిరిగి, మళ్ళీ మనం లేపే వరకు పాప లేవదు. అంటే నేను లేపొచ్చా? అతడు నవ్వి, మీరు కాదు, నేనే లేపాలి. నా మాటల ట్యూన్కి వైబ్రేషన్కి సరిపోయే కంఠం ఉన్నవారు తప్ప ఇంకెవ్వరూ లేపలేరామెని అన్నాడు. ఆమెకిదంతా చాలా ఆశ్చర్యంగా ఉంది. సైన్స్ ఇంత అడ్వాన్స్ అయిన సంగతి ఆమెకి నమ్మశక్యం కలగటం లేదు. ఆ విషయమే అతడితో అంది. ఇంకా ఆశ్చర్యకరమైన సంగతులు చాలా ఉన్నాయి. ఒక సూది తీసుకుని పాప చెవి పోగుకు కావలసిన రంధ్రం చేసినా ఆమె లేవదు. కావాలంటే పరీక్షించుకోండి. నేను పాప గుండె వేగంగా కొట్టుకునేలా చేయగలను. కొంచెం టైం ఇస్తే పాప గాలిలో నాట్యం చేయగలిగేలా చేయగలను. అతడు చదివిన చదువు, విజ్ఞానం అతడి పెదవుల మీద ధీమాతో కూడిన నవ్వును చేర్చాయి. ఇన్ని చేయగలిగిన మీరు చేతబడి చేయలేరంటే నేను నమ్మను. బుల్లెట్లా వచ్చిన శారద మాటకి అతడు పక్కలో బాంబు పేలినట్టు ఉలిక్కిపడ్డాడు. ఆమె వైపు అయోమయంగా చూశాడు. చెప్పండి, నిజంగా మరో మనిషిని మంత్రాలతో, సారీ ఏమన్నారు, వైబ్రేషన్, ఆ వైబ్రేషన్ ఉన్న మాటలతో చంపాలి అనుకుంటే చంపలేరు? మీరు నన్ను ఏ వాదనలకి తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారో అర్థమైంది. కానీ చేతబడంటే అది క్షుద్ర విద్య. అక్షరజ్ఞానం లేని మనిషి కేవలం మంత్రతంత్రాలతో కొంచెం నిప్పుతో పొగవేసి సైన్స్ ఉపయోగించగలడంటే నేను నమ్మను. అయితే మీరు చెప్పింది నిజమే. మన మాటలకి ట్యూన్ చేసుకోగలిగే స్థితికి అవతలి మనిషిని తీసుకురాగలిగితే ఐదో అంతస్తు మీద నుంచి దూకమన్నా దూకేస్తాడు. అంతే ప్రొఫెసర్ నాకు కావాల్సింది. ఇప్పటి వరకు మాయలు మంత్రాలు ఉన్నాయని నమ్ముతూ వచ్చాను నేను. కానీ వీటన్నింటి వెనుక సైంటిఫిక్ రీజన్ ఉందని ఇప్పుడే అర్థమైంది నాకు. ఈ క్షణం నుంచి పాపని మీ చేతుల్లో పెడుతున్నాను. ఏం చేస్తారో మీ ఇష్టం. ప్రొఫెసర్ లేచాడు. నిజంగా పాప బ్రెయిన్ వేవ్ ఇంకొకరి మాటల చేత కంట్రోల్ చేయటం వల్లనే ఇదంతా జరుగుతుందని మీరు నమ్మితే, నిజంగా పాప శరీరంలో ఏ లోపమూ లేకపోతే ఈ క్షణం నుంచి పాపని నేను గార్డ్ చేస్తాను. ఈ విషయంలో మీరు నిశ్చింతగా ఉండొచ్చు. అతడి మొహంలో సిన్సియారిటీకి ఆమె కదిలిపోయి thank you professor అంది. That's all for today. Jayadev పాపని రక్షించగలడా? సైన్స్ గొప్పదా, చేతబడి గొప్పదా? అసలు చేతబడి ఉందా లేదా? వీటన్నింటికీ సమాధానం తెలియాలి అంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. ఈ స్టోరీ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ వాల్యుబుల్ కామెంట్స్ని యూట్యూబ్ కామెంట్ బాక్స్ ద్వారా తప్పకుండా నాకు తెలియజేయండి. And please do subscribe Aakarsha Entertainments. మరో ఎపిసోడ్ ద్వారా మళ్ళీ మీ ముందుంటుంది మీ Saritha. Until then take care and have a nice day.